తన అరెస్టు వెనుక టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్ హస్తం ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమహేంద్రవరం అధికార ప్రతినిధి హబీబుల్లా ఖాన్ ఆరోపించారు. తన స్థలాన్ని అద్దెకు ఇచ్చాను తప్ప తాను ఎలాంటి వ్యాపారం చేయటం లేదని అన్నారు. ఇటీవల తన అరెస్టు వ్యవహారంపై వివరణ ఇచ్చేందుకు జాంపేట లబాబిన్ లైన్ మసీద్ వద్ద బుధవారం హబీబుల్లా మీడియాతో మాట్లాడుతూ, టీడీపీలో ఉన్నంతకాలం నేను మంచోడిగా ఆదిరెడ్డికి కనిపించానని, తండ్రి కొడుకుల వ్యవహారం నచ్చక వైసీపీలో చేరానని, ఇప్పుడు వారికి చెడ్డోడిగా కనిపిస్తున్నానా అని ప్రశ్నించారు. జాంపేటలో వ్యాపారుల నుంచి ఆదిరెడ్డి వాసుకు నెలకు 2 లక్షల ముడుపులు అందుతున్నాయని ఆరోపించారు. ఇంకా ఎమ్మెల్యే సీటు ఖరారు కాకపోయినా వాసు అప్పుడే రాజమండ్రిలో అరాచకాలు చేస్తున్నారని మండిపడ్డారు. ఆదిరెడ్డి తండ్రి కొడుకులు చిట్ ఫండ్లో మోసం చేయటం వల్ల జైలుకు వెళ్లారని, తాను ఏనాడు తప్పు చేయలేదని హబీబుల్లా అన్నారు. ముస్లింలు అంటే ఆదిరెడ్డికి అంత లోకువగా ఉన్నారా అని ప్రశ్నించారు. తాను 1991, 2003, 2015 పుష్కరాలకు వచ్చిన యాత్రికులకు, భక్తులకు వెజ్ బిర్యానీ, పాలు, సమోసా ప్రతిరోజు పంపిణీ చేశామని, ప్రతి శివరాత్రికి పాలు, కాఫీ భక్తులకు, పిల్లలకు అందజేస్తూ ఉంటామని హబీబుల్లా వివరించారు. ఆరిఫుల్లా ఖాన్, గుంటూరు జిలానీ, సయ్యద్ ఒమర్, సయ్యద్ బాబులు, సయ్యద్ బషీర్, సల్మాన్ ఖాన్, అష్వర్, గుంటూరు కమల్, మొయిన్, ఎస్కే బాషా, ఎస్కే ఇబ్రహీం, సలీం, రషీద్ బాషా తదితరులు పాల్గొన్నారు.
ఎటువంటి అభివృద్ధి వాళ్ళు తీసుకెళ్ళి ఆ సుబ్రహ్మణ్యం ఒక కాలు కొట్టి ఇటుకి తీసి ఇదిగో ఇటుకి. నువ్వేం చేసావయ్యా? మీ తల్లిగారు 12 సంవత్సరాలు 5 సంవత్సరాలు మేయర్గా ఉన్నారు, నువ్వేం చేసావు? ఎమ్మెల్సీ ఉన్నావు నువ్వు, ఆదిరెడ్డి అప్పారావు గారు, ఆయన ఏం చేశారు? మళ్ళా ఇంకోటి, ఒక వ్యక్తిని, ముస్లిం వ్యక్తిని 60 లక్షలు ఆయన దగ్గర పెట్టేసుకుని ఆడికి నానా బూతులు, ఒరే సాయిబు నా కొడుక, ఇదా మీరు చేసే పని? మైనార్టీస్ అంటే అంత చులకనగా ఉందా ఆదిరెడ్డి అప్పారావు గారు, వాసు గారు నీకు? రాజకీయం అంటే రాజకీయంగా ఉండాలి, కక్షల సాధింపు చర్యలు. హబీబుల్లాని అరెస్ట్ చేయమని పోలీసు వాళ్ళకి చేయండి అరెస్టు. నేను తప్పు చేస్తే జైలుకి వెళ్తాను, నువ్వు తప్పు చేసావు జైలుకి వెళ్ళావు, చీట్ ఫండ్లో చీట్ చేసావు జైలుకి వెళ్ళావు, నేను తప్పు చేస్తే నేను జైలుకి వెళ్తాను. అక్కడ ఆదిరెడ్డి వాసుకి నెలకి 2 లక్షలు ఇదే ఆదాయం ఫ్యాక్టరీ మీద. ఆ ఫ్యాక్టరీ పేరు కూడా చెప్తాను అవసరం అవుతుంది. ఇలాంటి అరాచకాలు సృష్టించు మమ్మల్ని ముస్లిమ్స్ని ఎడగొట్టడానికి చూస్తున్నారు. ఇక్కడ ముస్లిమ్స్ హిందువులు అందరూ ఐక్యంగా ఉంటారు, కలిసిమెలిసి ఉంటారు, అన్నదమ్ములాగా పోయే కలిసారు. అందుగురించి ఆదిరెడ్డి అప్పారావు వాసు గారు, మీరు అరాచకాలు మానేయండి, అన్నదమ్ముల్లో గొడవలు పెట్టుకొని ముస్లిం హిందువులు ఐక్యతగా ఉంటారు. అందరికీ నమస్కారం.